మీ బంగారం తాకట్టులో ఉందా? నెల నెల వడ్డీ కట్టలేకపోతున్నారా? Achari gold 9030022345.
Certain age తర్వాత, ఆఫ్టర్ 50 తర్వాత, అంటే ముందంతా బాగానే ఉంటుంది, వెరీ ఎంగేజ్ ఉంటుంది కదా. ఆఫ్టర్ 50s తర్వాత మీరు ఫేస్ చేసిన ప్రాబ్లమ్స్ ఏమైనా ఉన్నాయా? పర్సనల్గా కానీ, లేదంటే బయట నుంచి కానీ, పొలిటికల్గా కానీ ఏమైనా మాతో షేర్ చేసుకుంటారా?
మా దరిదాపుకు రాలేదమ్మా, మా దరిదాపుకు ఏ ప్రాబ్లం రాలేదు, ఏ సమస్య రాలేదు, ఏ చిన్న ఇది మాకు కనపడలేదు.
కనపడలేదు.
మేము ఆ ధ్యాసలో లేము. మేము ఏం పని చేయాలో ఆ పనే చేసేది కనుక అందులో లీనమై ఉంటాం కనుక మాకు పక్కకు తెలియదు.
ఓకే. Okay sir.
మాకు వచ్చేది కూడా మాకు తెలియదు.
సార్ ఇంకొక డౌట్ నాకు యాక్చువల్గా, ఇప్పుడు కోట గారు చాలా విలన్ క్యారెక్టర్స్ చేశారు, మీరు మీ పరిధిలో మీరు చేశారు. ఆఫ్టర్ ఏజెస్ తర్వాత మీరు ఎందుకు విలన్ క్యారెక్టర్స్లోకి చేయలేదు వెళ్ళి?
ఎందుకు చేయలేదమ్మా? చేశాను.
అంటే చాలా ఎక్కువగా.
అసలు నా ఎంట్రే కామెడీ విలన్, అంకుశంలో కామెడీ విలనే సారా కాంట్రాక్టర్. ఆహుతిలో కూడా జీవిత గారి కొడుకును కిడ్నాప్ చేస్తాను కనుక విలన్ క్యారెక్టర్ అది.
ఓకే.
నన్ను నాతో ఫైట్.
బట్ మీరు ఎలా చేసినా మాకు బాగానే కనిపిస్తుంది, విలన్లో మేము చూడలేం కాబట్టి.
నువ్వు చూడు ఇప్పుడు నీకు తెలుస్తుంది ఇప్పుడు.
Okay sir.
కనుక నేను విలన్గా కూడా వేసిన చాలా సినిమాలు వేసిన. విలన్ అంటే కరడు కట్టిన అది కాదు, Negative character.
Okay sir.
Negative characters వేసాను, పాజిటివ్ క్యారెక్టర్స్ వేసాను, కామెడీ క్యారెక్టర్స్ వేసాను, హీరోగా కూడా వేసాను.
అవును.
కనుక అన్నిట్లో కూడా పాస్ మార్కులే వచ్చాయి నాకు.
ఓకే.
ఈడెందుకు ఇది నీకు అవసరమా ఇది అని నన్ను ఎవరు అనలేదు, సూపర్ అన్నారు.
అంతే. అండ్ నెక్స్ట్ ఇప్పుడు కమెడియన్స్ చూసుకుంటే బ్రహ్మానందం గారు కానీ మీరు కానీ చాలామంది ఉన్నారు కదా. ఇప్పుడు ఒకవేళ చాలామందికి ఆఫ్టర్ ఏజెస్ తర్వాత ఇంత మంచి గొప్ప గొప్ప మహానటులకి ఏమైనా సజెస్ట్ చేయాలంటే హెల్త్ పరంగా ఏం సజెస్ట్ చేస్తారు సార్?
ఒకడికి ఒకడు సజెషను తీసుకునే పరిస్థితిలో వాళ్ళు ఉండరు, ఇచ్చే అవసరం మాకు లేదు.
ఓకే. మాకు లేదు.
మాదేదో మేము, వాళ్ళ గురించి మాకెందుకు,
ఓకే. అంటే మీ హెల్త్ని మీరు ఎలా మెయింటైన్ చేస్తున్నారు, మీ ఫిట్నెస్ని?
మేము మన ఏం లేదు, మామూలే మామూలే. ఇగో ఇప్పటిదాకా లంచ్ చేయలేదు, ఇది అయిపోగానే కొంచెం 2-4 స్పూన్లు తిందాం అనుకుంటున్నాను.
ఓకే. యా. సో నెక్స్ట్ అంటే ఒక మూవీస్ చేస్తే 10 మూవీస్ వచ్చాయని చెప్పారు కదా సార్, చాలా గ్యాప్ వచ్చేసింది సార్ మీకు మూవీస్కి కూడా, మేము చూడక మిమ్మల్ని స్క్రీన్ మీద. బట్ ఇప్పుడు ఎలాంటి క్యారెక్టర్స్ మేము ఎక్స్పెక్ట్ చేయొచ్చు మీ మూవీస్లోంచి?
మేము ఇలాంటి క్యారెక్టర్లు అని మేమేమీ ఎక్స్పెక్ట్ చేయలేదమ్మా, ఏది వస్తే అది చేయటమే.
ఓకే. Okay sir.
నిజంగా చెప్తున్నాను. ఇప్పుడు నా 1805 నుంచి 10 లోపల సినిమాలు ఇప్పుడు రన్నింగ్లో ఉన్నాయనుకోండి. ఇప్పుడు ఉప్పు కప్పురం అనే సినిమా మొన్ననే రిలీజ్ అయింది.
అవును, కీర్తి సురేష్ గారు.
ఆ టైప్ క్యారెక్టర్ నేనేది వేయలేదు.
హ్మ్.
కానీ అది ఒక ఊరు పెద్దగా భలే చేశాడరా భలే చేశాడరా అంటున్నారు.
హ్మ్. హ్మ్.
నా చూపు దగ్గర నుంచి నా మాట దగ్గర నుంచి కూడా కొత్తగా చేశాడు బాబు మోహన్, భలే చేశాడు భలే చేశాడు అంటున్నారు.
హ్మ్.
అదే మా అదృష్టం.
అవును సార్.
మేమేం చేశామని చూసుకోము, కరెక్ట్ దానికి న్యాయం చేశామా లేదా, డైరెక్టర్ గారు బాగుంది కదా, ఎందుకంటే డైరెక్టరు రాయించుకుంటాడు, కథ వింటాడు, కథ పిక్చరైజేషన్ చేస్తాడు.
హ్మ్. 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 హ్మ్.
ఆయనకు న్యాయంగా బాగుంది, దీనికి నేను అనుకున్నది ఇదే అని వాళ్ళకు ఉంటుంది ఒకటి మైండ్లో.
హ్మ్. హ్మ్.
అది మేము ఇచ్చినామంటే ఆ క్యారెక్టర్లో జీవించినట్టు మేము అలాగే అనుకునేది.
హ్మ్.
కనుక ఈ క్యారెక్టర్ కూడా ఫస్ట్ డేనే ఫస్ట్ డైలాగే సూపర్ సూపర్ సార్, అబ్బా కావాల్సింది మాకు వచ్చింది సార్ అన్నారు.
హ్మ్. హ్మ్.
ఏమొచ్చిందో ఏం చేసిందో మాకు తెలియదు.
హ్మ్.
ఇప్పుడు ఓహో అంటున్నారు, thank you అంటున్నాను గంట వరకు.
<chuckles> యాహ్! సార్. కీర్తి సురేష్ గారిది మీది రీల్ కూడా ఒకటి వైరల్ అయితుంది సోషల్ మీడియాలో బాగా. మీ దగ్గర బ్లెస్సింగ్స్ తీసుకున్నది. సో, అక్కడి నుంచి అండ్ ఆ!
నాకు ఒక కూతురులాగా.
అవును సార్.